Hi, welcome to Anveshana property channel. ఈరోజు మీకు HMDA RERA APPROVED పొందిన స్ట్రాటజిక్ లొకేషన్ Kothur షాద్నగర్కు చేరువలో ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇందులో 40 ఫీట్ రోడ్ మినిమంగా ఉంటుంది. 33 వైడ్ రోడ్డు ప్రతి ప్లాట్కు మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఇక్కడ జాన్సన్ అండ్ జాన్సన్ కంపెనీ కావచ్చు, అలాగే ఎల్వి ప్రసాద్ I institution మీకు ఇక్కడ చాలా దగ్గరగా ఉంటుంది. అప్కమింగ్ వస్తున్నటువంటి జూ పార్క్ కూడా మీకు ఇక్కడ చాలా దగ్గరగా ఉంటుంది. Kothur షాద్నగర్ ఏరియాలో ఉంది ఇది. కంప్లీట్గా ఇది HMDA RERA APPROVED పొందినటువంటి లేఅవుటు. మీరు చూడవచ్చు, పూర్తిగా అభివృద్ధి చెందినటువంటి పనులు మీకు ఈ వెంచర్లో మీకు కనిపిస్తాయి. రోడ్లు కావచ్చు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, అలాగే వాటర్ సదుపాయం కూడా మీకు పూర్తిగా కల్పించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరిగింది. అలాగే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది కొత్తూరులో ఉంది. నేషనల్ హైవే 44 బెంగళూరు హైవేకు అతి సమీపంలో ఉన్నటువంటి వెంచర్ ఇది. మీ పెట్టుబడులకు పూర్తి భద్రతనిచ్చేటువంటి వెంచర్ ఇది. అతి వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఏరియా ఇది. కాబట్టి మీకు అన్ని అనుమతులతో మీకు ఈ వెంచర్ ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మీకు ఇస్తాను. కావాల్సిన వారు సంప్రదించండి. Thanks for the watching.